శ్రీకాంత్, అంబర్పేట్.
ఎక్కడి నుంచి వచ్చినావు? ఓకే. ఏంటి ఇవాళ valentine కదా, ఒక్కనే ఉన్నావు ఏంది?
ఏం లేదు, valentine's day పిల్ల వస్తాను కానీ రాలేదు. ఇంట్లో అంతా భయం ఉందన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ రేవంత్ రెడ్డి వచ్చేసరికి మా కేసీఆర్ తాత లేసరికి మొత్తం ఫ్రీడమ్ లేదు. మా అసొంటి యూత్ వాళ్ళకి ఏం లేదు, అటు ఇటు తిరగడానికి ఏం లేదు.
ఉమ్, ఉమ్,
నైట్ 10 అయితే బంద్ చేస్తారు అన్నీ.
ఉమ్,
valentine's day లేదు, ఏ డే లేదు, ఏం చేయలేకపోతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏం అసలు లవ్ మీద అభిప్రాయం ఏంది ఇది?
లవ్ మీద అభిప్రాయం ఏం లేదు కానీ మా అసొంటి యూత్ వాళ్ళకైతే చేసుకుందాం అనేసరికి Valentine's day, chocolate day, kiss day అని చేసుకుందాం అనేసరికి ఏం చేసుకొని ఇస్తలేరు.
ఉమ్,
మొత్తం ఏడంటే ఆడ పోలీసు వాళ్ళు ఉంటారు, వచ్చి పట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళు భయపడతారు.
ఓకే. ఎందుకు వాళ్ళకేం ప్రాబ్లం?
వాళ్ళు ఏంటంటే ఎందుకు మీకు ఇవన్నీ ఈ ఏజ్లో అంటే వాళ్ళకి ఏం తెలుసా, వాళ్ళు మా యూత్ మా ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళు బి అట్లా చేస్తే, కానీ జనరేషన్ మారుతుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
అట్లా
అంటే ఇప్పుడు బజరంగ్ దళ్ వీళ్ళంతా ఇది మన కల్చర్గా చేసుకోవద్దు అని చెప్పి వాళ్ళ వాళ్ళ భయానికి కూడా, అంటే వాళ్ళ భయానికి పోలీసులు వద్దంటున్నారేమో కదా.
అట్లా అట్లే ఏం లేదు. ఏ లే, అట్లేం లేదు. వాళ్ళు అట్లా అనుకుంటారు కానీ మన యూత్ వాళ్ళకి తెలుస్తుంది, పోలీసు వాళ్ళకి ఏం తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా అయిపోయింది. యూత్ నుంచి వాళ్ళు తెలిస్తే తెలుస్తుంది.
ఉమ్.
అట్లా అయితే చేసుకోవచ్చు యూత్ వాళ్ళు అయితే.
ఓకే. మరి ఎట్లా ఇప్పుడు కలవలేదు, ఫోన్ చేసినావా?
చేయలేదు, చేస్తామనుకున్నా కానీ ఆమె భయపడుతుంది, ఇంట్లో ఎవరన్నా చూస్తారు సొసైటీ అని.
ఉమ్, ఓకే.
అట్లా
అతనికి లవ్లో అయితే సక్సెస్ అయినావు.
సక్సెస్ అయినా
ఓకే. ఏం చెప్దాం అనుకుంటున్నావు ఇప్పుడు దీని నుంచి మీ
ఏం చెప్దాం అనుకుంటలే, మంచిగా ఉందామని చెప్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు మీ మీ అమ్మాయికి ఏం చెప్తావు?
ఏం చెప్పా, మంచిగా ఉందాం, ఇట్లనే కంటిన్యూ చేసి చూద్దామని అంటున్నా.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇంట్లో సక్సెస్ అయితే వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో ఒప్పించుకొని చెప్పుకోవాలి అని చెప్తున్నా.
ఓకే. అంటే టైం పాస్ కాదు, నిజంగా సీరియస్, సిన్సియర్.
టైం పాస్ ఏం లేదు, సిన్సియరే.